మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. నాగార్జునసాగర్ బుద్ధ వనంలో ఘనంగా ధర్మచక్ర ప్రవర్తన. నాగార్జునసాగర్ లోని ప్రపంచ పర్యాటక కేంద్రమైన బుద్ధ వనంలో ధర్మచక్ర ప్రవర్తన దినోత్సవం పర్యాటక అభివృద్ధి శాఖ ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, స్థానిక శాసనసభ్యులు జైవీర్ రెడ్డిలు పాల్గొన్నారు. వీరికి స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ అన్నపూర్ణ, టూరిజం అధికారులు పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు. అనంతరం బౌద్ధ భిక్షుల ఆధ్వర్యంలో బుద్ధుని పాదాల వద్ద ప్రత్యేక పూజలను నిర్వహించారు. చివరగా విలేకరుల సమావేశం మాట్లాడుతూ నాగార్జున ఆచార్యుడు బౌద్ధ మతాన్ని ప్రపంచానికి చాటి చెప్పాడని, అలాగే మేము కూడా మా ఆధ్వర్యంలో లోక్సభ సభ్యులు రఘువీర్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో భూటాన్ మాజీ విద్యామంత్రి ఆచార్య ఠాగూర్ సింగ్, సంగీత విద్వాంసులు డాక్టర్ మధు సారథి, శివ నాగిరెడ్డి, స్థానిక ఎస్ఐ సంపత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా నాగార్జునసాగర్ లోని గగనగిరి స్వామి దేవాలయం, సాయిబాబా దేవాలయాల్లో భక్తులు ఉదయం నుండి ప్రత్యేక పూజలు, వ్రతాలు, అభిషేకాలలో పాల్గొన్నారు. అలాగే పురాతన దేవాలయమైన ఎత్తిపోతల జలపాతం దగ్గర ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా భక్తులు ఉదయం నుండి సూర్య, చంద్ర, నక్కలవాగు కలిసే త్రిసంగమంలో స్నానాలు ఆచరించి రంగనాయకుల స్వామి, మధుమతి దేవి, ఏకముఖ దత్తాత్రేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం సహజ సిద్ధమైన ఎత్తిపోతల జలపాతాన్ని, ప్రకృతి అందాలను చూసి ఆనందం.